Hi viewers, welcome to my channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, ముందుగా అల్లు అర్జున్కి కానీ allu arjun ఫ్యాన్స్ కానీ ఈ వార్త ఏదైతే ఉందో ఇది కొంచెం జీర్ణించుకోవాలి. ఎందుకు అనంటే, ముందుగా చూసుకుంటే గతంలో allu arjun తన మిత్రుడని, తన స్నేహితుడని ఎవరైతే వైఎస్ఆర్సీపీ తరపున నంద్యాల నియోజకవర్గం నుంచి పోటీ చేసి శిల్పా రవిచంద్రారెడ్డి ఎవరైతే ఉన్నారో తాను ఇప్పుడు టీడీపీ పార్టీలోకి మారుతున్నట్లు కొన్ని వార్తలు అయితే చాలా గట్టిగా వస్తున్నాయి. సోషల్ మీడియా అంతా కూడా Shilpa Ravichandra join to T D P అనేటట్టు కొన్ని వార్తలు అయితే చాలా భారీ ఎత్తున వస్తున్నాయి. ఖచ్చితంగా అది నిజమైతే మాత్రం అల్లు అర్జున్కే కానీ allu arjun ఫ్యాన్స్కే కానీ గట్టి షాక్ ఇది. ఎందుకనంటే ఇక్కడ ఇప్పుడు మెగా ఫ్యాన్స్కి allu arjun ఫ్యాన్స్కి పడకపోవడానికి కారణం, మెయిన్ కారణం ఇక్కడ allu arjun వెళ్ళి నంద్యాల నియోజకవర్గానికి చెందిన ఈ శిల్పా రవిచంద్రారెడ్డికి సపోర్ట్ చేయడం వైఎస్ఆర్సీపీకి. అంటే ఇటు జనసేన తన సొంత మేనమామ అవుతున్న జనసేన పార్టీకి సపోర్ట్ చేయడం మానేసి వెళ్ళి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి అయిన శిల్పా రవిచంద్రారెడ్డికి సపోర్ట్ చేసాడు అనేటట్టు అప్పటి నుంచి కూడా వివాదం అయితే రాజుకుంది. ఆ ఇష్యూ అయిపోయిన తర్వాత అయినా సరే allu arjun కొంత కరెక్ట్గా మాట్లాడాడు అంటే కొంత అటు ఇటుగా మాట్లాడాడు అని చెప్పి మనకు తెలుస్తుంది. అప్పటి నుంచి కూడా allu arjun ఫ్యాన్స్కే కానీ అల్లు అర్జున్కే కానీ ఇటు మెగా ఫ్యాన్స్కే కానీ చాలా వరకు కూడా వార్ జరుగుతుంది. అయితే తాజాగా కూడా మనం చూసుకున్నాం, మెయిన్గా చూసుకుంటే ఈ ఆహాలో వచ్చే ఏదైతే అన్స్టాపబుల్ షోలో బాలకృష్ణ అడిగిన ప్రశ్నకి allu arjun సమాధానం ఏంటంటే, పవన్ కళ్యాణ్ అంటే నాకు ఇష్టం కానీ ఆ వ్యవస్థ నాకు ఇష్టం లేదు అనేటట్టు ఆయన ఒక ఇండైరెక్ట్గా మెసేజ్ ఇవ్వడం జరిగింది. అంటే బాలకృష్ణ ఏమని అడిగారంటే, పవన్ కళ్యాణ్ మీద నీ అభిప్రాయం ఏంటి, నువ్వెందుకు అటు వెళ్ళి సపోర్ట్ చేయవలసి వచ్చింది అని మాట్లాడితే దానికి allu arjun సమాధానం ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారు అంటే నాకు వ్యక్తిగతంగా చాలా ఇష్టం, చాలా అభిమానం కూడా అని బాగానే చెప్పారు, కానీ ఆయన వెనకాలండే వ్యవస్థ ఏదైతే ఉందో అది ఇష్టం లేదని చెప్పారు. అంటే ఇండైరెక్ట్గా జనసేన అనేది ఇష్టం లేదు, వైఎస్ఆర్సీపీ అనేది ఇష్టం, అందుకే నేను అటు వెళ్ళి సపోర్ట్ చేశానని చెప్పి మొన్న రీసెంట్గా అన్స్టాపబుల్ షోలో కొంచెం ఇండైరెక్ట్గా చెప్పడం జరిగింది. అయితే మరి ఈ కోణంలో చూసుకుంటే ఈ శిల్ప రవిచంద్రారెడ్డి ఎవరైతే ఉన్నారో నంద్యాల నుంచి వైఎస్ఆర్సీపీగా పోటీ చేసిన అభ్యర్థి, allu arjun బెస్ట్ ఫ్రెండ్ అని ఏదైతే చెప్తారో తను ఇప్పుడు టీడీపీలో జాయిన్ అవుతున్నట్లు కొంత సమాచారం అయితే చాలా గట్టిగా చక్కర్లు కొడుతుంది. అదే కానీ నిజమైతే మాత్రం ఖచ్చితంగా allu arjun ఫ్యాన్సే కానీ allu arjun గారే కానీ కొంచెం జీర్ణించుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే అసలు ఇప్పుడు పుష్ప టూ మీద ఎన్ని ట్రోల్స్ జరుగుతున్నాయి, మెగా ఫ్యాన్స్కి ఇటు allu arjun ఫ్యాన్స్కి ఎంత వార్ జరుగుతుంది అనేది అందరికీ తెలుసు సోషల్ మీడియాలో. అయితే దీని అంతటికీ మూల కారణం, మూల పునాది పడ్డది ఈ నంద్యాల శిల్ప రవిచంద్రారెడ్డి దగ్గర. అది అక్కడ విత్తనం మొలకెత్తింది. అక్కడి నుంచి కూడా ఇక్కడ వరకు కూడా దాదాపుగా ఆరు నెలల నుంచి కూడా ఇదే చిచ్చు, ఇదే వార్ అనేది కంటిన్యూ అవుతుంది. ఇప్పుడు శిల్ప రవిచంద్రారెడ్డి టీడీపీలో జంప్ అయితే ఇప్పుడు వరకు కూడా allu arjun ఫ్యాన్స్ ఏదైతే సపోర్ట్ చేశారో మరి వీళ్ళందరూ పరిస్థితి ఏంటి? యాక్చువల్లీ ఈయన వల్లే ఇక్కడ వీళ్ళందరికీ కూడా వార్ జరిగింది. ఇప్పుడు ఆయన సడన్ గా కూటమిలోకి జంప్ అయ్యాడనంటే ఖచ్చితంగా ఇదొక అవమానం అని మనం అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే allu arjun అటు చాలా పర్టికులర్గా వెళ్ళి సపోర్ట్ చేయడం జరిగింది. ఇటు సొంత మేనమామ పార్టీ జనసేన పార్టీకి సపోర్ట్ చేయకుండా వెళ్ళి అపోజిషన్లో ఉన్న వైఎస్ఆర్సీపీ పార్టీకి దానికి సపోర్ట్ చేయడం అనేది కరెక్ట్ కాదు లెక్క ప్రకారంగా. ఇప్పుడు ఎవరైనా కానీ నా ఇంట్లోనైనా నీ ఇంట్లోనైనా సరే ఎంత విభేదాలు ఉన్నా లేకపోయినా సరే ఏమైనా కానీ ఖచ్చితంగా మన వాళ్ళకే సపోర్ట్ చేస్తాం. ఒకవేళ సపోర్ట్ చేయడం ఇష్టం లేదని అంటే కామ్గా ఊరుకుంటాం తప్పితే ఆపోజిట్లో ఉండే వారికి ఎవరికి కూడా సపోర్ట్ చేయం. కానీ allu arjun ఆ పని చేసినప్పటి నుంచి కూడా చాలా మంది ఫ్యాన్స్లు అయితే కొంత నెగిటివ్ అభిప్రాయం అనేది పడిపోయింది. ఇప్పుడు అదే శిల్పా రవిచంద్రారెడ్డి వచ్చి ఇటు కూటమిలో జాయిన్ అవుతే మరి allu arjun మొన్న అన్స్టాపబుల్ షోలో నాకు వైఎస్ఆర్సీపీ పార్టీ వ్యవస్థ అంటే ఇష్టం అనేటట్టు ఏదైతే ఇండైరెక్ట్గా చెప్పాడో, జనసేన అంటే పెద్దగా ఇష్టం లేదు, వైఎస్ఆర్సీపీ అంటే ఇష్టం అనేటట్టు ఏదైతే ఇండైరెక్ట్గా ఒక సమాధానం చెప్పాడో, మరి దీనికి ఏ విధంగా ఆయన ఆలోచించుకోవాలనేది ఒక క్లారిటీ రావాలి. అంటే ఆయన తప్పు చేశాననా లేకపోతే ఈయన వల్ల నేను అనవసరంగా బలైపోయినానని చెప్పి ఆయనకు ఒక మైండ్ సెట్ అనేది కొంచెం ఆలోచించుకుని అర్థం చేసుకుంటే మంచిది. allu arjun కానీ allu arjun ఫ్యాన్సే కానీ మెయిన్గా చూసుకుంటే ఈ వార్త ఏదైతే ఉందో, శిల్పా రవిచంద్రారెడ్డి ఏదైతే ఉందో అతను టీడీపీలో జాయిన్ అవుతున్నట్లు ఏదైతే వార్తలు వస్తున్నాయో అది మాత్రం నిజమైతే మాత్రం ఖచ్చితంగా ఇది జీర్ణించుకోలేని విషయం అని మనం అయితే చెప్పుకోవచ్చు. మరి ఈ వార్త ఎంతవరకు నిజం, సోషల్ మీడియా అంతా కూడా బాగా చక్కర్లు కొడుతుంది. ఈ వార్త అనేది చాలా దారుణంగా సర్క్యులేట్ అవుతుంది. కానీ ఇది ఎంతవరకు వాస్తవం అనేది మనం అయితే పూర్తిగా చెప్పలేం. ఎందుకంటే సోషల్ మీడియాలో ఆల్మోస్ట్ వచ్చిన వీటిలో సగం వరకు కూడా స్క్రాపే ఉంటాయి, ఏవో ఊహాగానాలు లేకపోతే ఏదో కొంత తెలిసి తెలియని మాట్లాడతారు. కానీ జరిగింది అని అంటే మాత్రం ఈ వార్తలో వచ్చింది ఏదైతే ఉందో అది జరిగింది అంటే మాత్రం ఖచ్చితంగా allu arjun ఫ్యాన్స్కి కానీ అల్లు అర్జున్కి కానీ గట్టి షాక్, అందులో డౌటే లేదు. ఎందుకంటే ఈ వివాదానికి మొదట పునాది పడింది ఆ శిల్ప రవిచంద్రారెడ్డి దగ్గరే. అక్కడి నుంచే ఈ వివాదం అంతా మొదలైంది. ఈరోజు ఎలా ఉందనంటే మన అనుకున్న వాళ్ళని దూరం పెట్టి ఆ సంబంధం లేని వ్యక్తులను మనతో కలుపుకున్నాం. కానీ ఈరోజు సంబంధం లేని వ్యక్తులు కలుపుకున్న వ్యక్తి ఈరోజు తనే హ్యాండ్ ఇచ్చాడు, ఫైనల్గా మనకు ఒక షాక్ ఇచ్చాడు అని అంటే అది కొంచెం జీర్ణించుకోవాల్సిన విషయమే. మరి రేపటి రోజుల్లో ఈ విషయం మీద ఏం జరుగుద్ది అనేది మనం అయితే చూడాలి. ఖచ్చితంగా సోషల్ మీడియాలో మాత్రం చాలా గట్టిగా వైరల్ అవుతుంది, ఈ సర్క్యులేషన్ అనేది చాలా గట్టిగా వైరల్ అవుతుంది. మరి ఏం జరుగుద్ది అనేది అయితే మనం ఎదురు చూడాలి.